హిందుస్థాన్ షిప్ యార్డ్ INTUC గుర్తింపు యూనియన్ మరియు ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంయుక్త వార్షిక సర్వసభ్య సమావేశం పిక్నిక్ ను ఈ రోజు ఆదివారం మార్చి 2వ తారీఖు 2025వ సంవత్సరం ఉదయం 9 గంటల నుండి మల్కాపురం జీవీఎంసీ 61వ వార్డు శ్రీ మరిడిమాంబ కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. మల్కాపురం మరిడిమాంబ కళ్యాణ మండపంలో హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ కార్మికుల సందడితో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా INTUC ప్రధాన కార్యదర్శి నీరుకొండ రామచంద్రరావు, INTUC నాయకులు పూండి మల్లేష్, సూర్యచంద్రరావు, డిజిఎన్పి, HPCL contractor INTUC నాయకులు తాతబాబు మరియు ఈ కార్యక్రమానికి గుర్తింపు యూనియన్ ప్రధాన కార్యదర్శి ముఖ్యంతిథిగా శ్రీ పైల శ్రీరామమూర్తి, అధ్యక్షులు సిహెచ్ బోసు మరియు యూనియన్ ఆఫీస్ బెరర్లు, కోఆపరేటివ్ డైరెక్టర్లు, staff, work men, L&M series కార్మిక సోదరులందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం సభ్యుల పిల్లలకు విద్యా ప్రోత్సాహక బహుమతులు మరియు నూతన కార్యవర్గం ఎన్నిక మరియు ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘ సభ్యులలో మరణించిన వారి కార్మికుల కుటుంబాలకు ఆర్థిక చేయూత ఇస్తూ వారి కుటుంబానికి చెక్కులు అందజేయడం జరిగింది. మరియు కార్మికులను ఉద్దేశించి గుర్తింపుని INTUC ప్రధాన కార్యదర్శి శ్రీ పైలా శ్రీరామమూర్తి కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఏవైతే కార్మికులకు హామీ ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా పనిచేస్తామని కార్మికులకు హామీ ఇవ్వడం జరిగింది. సమావేశానంతరం సోదరులందరికీ మాంసాహార విందును ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షతన పార్టీ ప్రధాన కార్యదర్శి కేఎంజీ గణేష్ సభను నడిపించడమైనది. INTUC union చేస్తున్న పనులు, వాగ్దానాల నెరవేర్చుచున్నందున కార్మికులకు నిజాయితీగా మేలు చేయుచున్న అందున కార్మికులు ఆకర్షితులయ్యి INTUCలో కొంతమంది కార్మికులు కండువా వేసుకుని INTUC యూనియన్లో చేరడం జరిగింది. కేఎంజీ గణేష్ ఆధ్వర్యంలో INTUC గుర్తింపు యూనియన్ మరియు ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంయుక్త వార్షిక సర్వసభ్య సమావేశం పిక్నిక్ ను ఘనంగా జరిగిందని పలువురు ఆనందం వ్యక్తపరిచారు.
గుర్తింపు యూనియన్గా గెలిచిన తర్వాత మనం చేసుకుంటున్నటువంటి సర్వసభ్య సమావేశం మన ఇందిరా ప్రియదర్శిని మాకు అనుబంధ సంస్థ షిప్యార్డ్ INTUCకి ఈ మనం గత సంవత్సరం చేసాము. మళ్ళీ గెలిచిన తర్వాత కంపల్సరీగా మనం ఎన్నో పనులు మన మేనేజ్మెంట్ నుంచి రావాల్సిన ముందు బకాయిలు కానీ ఏమన్నా అన్నీ మనం తీసుకొని సంక్షేమ దిశగా పయనిస్తున్నాం. మనకి కంపెనీని వెల్ఫేర్గా ప్రతి విషయంలోని మనం కార్మికుడికి సంక్షేమం ఏవేవి రావాలో అన్నీ తెచ్చుకుంటూ ఆర్డర్స్ కూడా సరిపడా ఆర్డర్స్ కూడా తెచ్చుకుంటూ దానిపై కూడా మనం కృషి చేసి సంస్థ ప్రదర్పకంలో నడిచేలాగా ఖచ్చితంగా INTUC ఎప్పుడు తోడుండి యాజమాన్యంతో మనం ప్రతి విషయం మీద మాట్లాడుతూ మన కార్యక్రమాలన్నీ తెలియజేసుకుంటూ మనకు కావాల్సినవన్నీ రప్పించుకొని మనం అన్ని కార్యక్రమాలు చేసుకొని ముందుకెళ్తున్నాం. తప్పకుండా మాకైతే ధీమా ఉంది. ఏవైతే మేము హామీలు ఇచ్చామో హామీలు అన్నీ నెరవేర్చి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళి మళ్ళీ గెలుస్తామని చెప్పి ధీమా అయితే మేము చాలా ఇదిగా ఉన్నాం. ఇది మా విశ్వాసం. ఎందుకంటే మేము కష్టపడి చేసే పనితో మాకు ఇవన్నీ సాధిస్తున్నాం అని చెప్పి మాకు తెలుసు. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా అందరి కార్మికులకి సమస్యలు అన్నీ నెరవేర్చి ఎటువంటి సమస్యలు లేని చెప్పాడు ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ అందరి తరఫున హామీ ఇస్తాం.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారండి. ముందుగా మన గుర్తింపు యూనియన్ ప్రధాన కార్యదర్శి మూర్తి గారికి, అలాగే గుర్తింపు యూనియన్ ఈ సొసైటీ ఇంత చక్కగా నడవడానికి ఈ ఇందిరా ప్రియదర్శిని కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది అభివృద్ధి చెందడం కోసం
కనుక మనం INTUC నాయకులందరూ సంఘటనే ఈ దేశానికి మన రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రిగా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి వచ్చినప్పుడే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఈ దేశానికి ఈ రాష్ట్రాలకు వస్తాయో అప్పుడే మళ్ళా ప్రజలు బ్రతికిగా పట్ట కడతారు.
అందరూ క్షేమంగా ఉంటారు, వారి కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లో మేము ఉండి ఇన్ని మేలు పొందాం. మనకి 20,000 షిప్ యార్డ్ మునిగిపోతుందంటే ఎన్నోసార్లు కలెక్టర్ వెళ్ళి జెండాలు పట్టుకొని save ship yard, save ship yard మాకు.
కదా. అంటే ఎంప్లాయీస్ కోసం అన్నమాట. ఆలోచన కానీ మైండ్ కానీ, అంటే మా ట్రేడ్ యూనియన్ బాగుండాలి. ఇప్పుడు మనం గెలిచాం, మన ఐఎన్టీయూసీ మూర్తి గారు పనిచేయట్లా. చెప్పండి చెప్పండి, ఐఎన్టీయూసీలో పనిచేస్తున్నామో. ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటే అందరికీ మూర్తి గారు పనిచేస్తారు. ఎందుకంటే ఎంప్లాయీస్ యూనియన్ కదా, ఎవరికి ఏ పార్టీ వాడికి అన్యాయం జరిగినా మనం చేయాలి పని. మన ట్రేడ్ యూనియన్లో ఐఎన్టీయూసీలో అంటే నేను ఎంప్లాయీ కాదు, ఖాళీగా ఇండస్ట్రీ బెల్ట్ నుంచి లీడర్షిప్ చేసేవాడిని. అంటే ఇప్పుడు అన్నయ్య చెప్పినట్టే షిప్యార్డ్లో మంచి మంచి లీడర్స్ ఉండేవారు కదా, వాళ్ళతో పనిచేసే మనిషిని ఆ స్థాయిలో ఎదిగానమాట. ఈ రోజు వరకు ఎక్కడ ఇందిరా ప్రియదర్శిని అనేది ఈ కంటి అనేది మన ట్రేడ్ యూనియన్లో ఎక్కడా లేదు. హిందుస్థాన్ షిప్యార్డ్లో ఏంటంటే ఏ ట్రేడ్ ఈ ఇందిరా ప్రియదర్శిని కమిటీ ఎవరు రూపాయి తప్పులు లెక్కలు చెప్పరు. అంటే ఎంత ధైర్యంగా బుక్ ఎవరు కొట్టరు. మన దాంట్లో ఏమి తప్పులు ఉందుకోండి బయట తొక్క తీసేస్తారు. అంటే శాంపిల్ తాగినట్టు క్వార్టర్ తాగుతాం, తాగినట్టు తొక్క తీసేస్తాం తప్పు ఉంటే. మనలో ఉన్న నిజాయితీ అంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న నిజాయితీ అది. అంటే ఇందిరా ప్రియదర్శినికి చెప్పకూడదు నేను. నిజంగా గతం నుంచి ఇప్పుడే డాక్టర్ మోహన్ కుమార్ గారు కానీ సీతారామరాజు కానీ ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా అప్పారావు గారు కానీ అలాగా నడిపించి వచ్చారు.
బీజేపీ కేసులో కూడా మూర్తి గారు ఎల్సిడీస్ కోసం హైదరాబాద్ వెళ్ళి రెండుసార్లు లాయర్ గారిని కలిశారు. రెండోసారి మీటింగ్లో అయితే ఇది ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా లాయర్ గారికి మనకు ఉన్న రిలేషన్స్ ఉంటాయి కాబట్టి ఫైనాన్షియల్గా మాట్లాడినప్పుడు, ఎందుకంటే ఇక్కడ చాలా విషయాలు అందరికీ తెలియాలి కాబట్టి కొంచెం చెప్పడం జరుగుతుంది. ఏదైతే లాయర్కి ఇవ్వాల్సిన అమౌంట్ ఉందో దాన్ని అంటే ఎవ్వరు ఎప్పుడు చెప్పలేదు, కానీ సిరీస్ సోదరుల మీద మాకున్న ఒక నమ్మకం, ఒక ఇది మనం చెయ్యాలని ఒక కసితో మేము చేస్తున్నాము. ఖచ్చితంగా ఎల్ఎన్ఎం సోదరులు ఏదైతే సమస్య ఉందో దాన్ని కూడా వీలైనంత త్వరగా మనకు అవకాశాలు బట్టి తప్పకుండా నెరవేరుస్తామైతే మాకైతే నమ్మకం ఉంది. ఆ యూనియన్ మీద నమ్మకం ఉంచి మీరు ముందడుగు, మీరు మాతో పాటు వెనుకుంటే చాలు, మేము ముందు నడుస్తాం, మా వెనక మీరు ఉన్నారన్న ధైర్యం మాకుంటే ఖచ్చితంగా దాన్ని కూడా మనం ఏదో విధంగా సాధించుకొని తీరుతాం. నెక్స్ట్.
ఎక్కడ చూసినా ఈ రోజు కూడా నెంబర్ 1 INTUC 3,30,00,000 membership ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద కార్మిక సంఘం INTUC అని నేను గర్వకారణంగా చెప్తాను మిత్రులారా. ఈరోజు మనకి కరెన్సీ ముద్రిస్తారు, కరెన్సీ విని మన కాయిన్స్ కూడా ముద్రిస్తారు. మింట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని, అది మింట్ కంపెనీ అంటారు, మింట్ ప్రెస్. అందులో 5 యూనిట్లు ఉంటే 5 యూనిట్లో కూడా మందే గుర్తింపు యూనియన్.
అది 5 యూనిట్లు కూడా గత 40 సంవత్సరాలు బట్టి మరి నోట్లు రద్దు చేసినప్పుడు మన ఉద్యోగులు, మన యూనియన్.
మెజార్టీతో ఆ రోజు వర్కర్స్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్ని INTUC చారిత్రాత్మక విజయాన్ని అందుకుందంటే అది నిస్వార్థంగా మీరు చేస్తున్న సేవను మీరు గుర్తించారు, దాని ఫలితమే ఇదని అయితే మేము భావించడం జరుగుతుంది సోదరులారా. అలాగే 2023 నవంబర్ 18 మనందరమే విసిగి వేసారిపోయి మళ్ళా యూనియన్ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా అని చూసి INTUC చొరవతో 2023 నవంబర్ 18లో మనం గుర్తింపు యూనియన్ ఎన్నికలు పెట్టించుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మీ అందరి మీద, మీ తాలూకా సహకారం మీద పూర్తి విశ్వాసం ఉంచిన INTUC team, మీలో INTUC కార్యవర్గం కానీ, ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం కార్యవర్గంతో కానీ, జోనల్ సెక్రటరీ కార్యవర్గంతో కానీ, అలాగే మీలో ముఖ్యులుగా INTUC ముఖ్య కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితోని కూడా నిరంతరం సమాలోచన చేస్తూ ఎన్నికలు ఏ విధంగా మనం ఎదుర్కొందాం. ఇచ్చిన వాడికి సిల్వర్ మెమోటో ఖాళీ పేరుతో ఇచ్చారు, పేరు రాలేదు, దాన్ని కూడా విమర్శించారు కొంతమంది. అయితే మనమే విమర్శలకేమీ ఇదవ్వాల్సిన పని లేదు. అయితే ఈ సంవత్సరం నిన్న మన లక్ష్మణరావు రిటైర్ అయ్యాడు SRC, Lakshmanarao plate మీద అయితే ఆ పేరు వచ్చింది ఈరోజు. ఎందుకంటే కొత్త ప్రొక్యూర్మెంట్లో ఈ సంవత్సరం రిటైర్ అవుతున్న పేర్లన్నీ ఇన్కేస్ మన బాబుకి ఏమైనా ఇబ్బంది జరిగితే ఎంప్లాయీ ఫ్యామిలీకి 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అందుతుంది. ఇది మనకి లోపల యాక్సిడెంట్లో మనం ఏమన్నా ఇదైతేనే కాదు, 24x7 ఎక్కడ యాక్సిడెంట్లో బయట ఎక్కడైనా కానీ కూడా యాక్సిడెంట్లో జరగరానిది ఏమన్నా జరిగితే మనకి మాత్రం 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవర్ అయ్యి ఉంది వేళ. ఇది మీరు గ్రహించాలి సోదరులారా. అలాగే సోదరులారా, ఇంకా ఓటీ పేమెంట్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది కూడా మనం ఈ నెల నుంచి, ఈ నెల ఓటీ చేస్తే వచ్చే నెలకి ఆ పేమెంట్ చేస్తున్నారు. వాళ్ళు రిటైర్ అయ్యేటప్పుడు మేము ఒకటే చెప్పాం, డిఎఫ్సికి కానీ చైర్మన్ గారికి కానీ, సార్ వీళ్ళు కూడా ఒక 30-40 సంవత్సరాల నుంచి ఇలా సర్వీస్ చేస్తూ ఉన్నారు, ఈరోజు రిటైర్ అవుతున్నారు. రిటైర్ అవుతున్నప్పుడు అదే హంసధ్వనిలో ఒక పర్మనెంట్ కార్మికుడికి స్టాఫ్కితో పాటు ఈ L&M సిరీస్కి సన్మానం చేస్తున్నారు. అక్కడే ఈ సిల్వర్ మెమోంటో పర్మనెంట్ వాళ్ళకి ఇచ్చి ఈ L&M సిరీస్కి ఇవ్వకపోతే ఇవేమీ తెలియని ఆ L&M series సోదరుల పిల్లలు డాడీ ఆ అంకుల్కి ఇచ్చారు మీకు ఇవ్వలేదు ఏంటి కారణం అని పిల్లలు అడుగుతుంటే సమాధానం చెప్పలేక ఈ సన్మానానికి రాపోయినా ఖచ్చితంగా కార్మిక వర్గం కూడా అదే రీతిలో ఇది ప్రతిస్పందిస్తుందని చెప్పడానికి ఆ గడిచిన గుర్తింపు యూనియన్ ఎన్నికలే మనకి నిదర్శనం అని చెప్తున్నాను సోదరులారా. అయితే ఇక్కడ మీ అందరూ ఆలోచన చేయాల్సింది, గుర్తింపు మనకి 2023 జూలై 10న జరిగాయి. 2023 జూలై 10న జరిగిన వర్కర్స్ కోఆపరేటివ్ ఎన్నికల్లో ఇవన్నీ మనం అపోజిషన్ ఉన్నప్పుడు జరిగినవే. అంటే ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు ప్రతిపక్షంలో చీటికి మాటికి లేనిపోని న్యూసెన్స్ చేసి రాజకీయాలు చేయాలి అన్న అటువంటి ఆలోచనలకు వెళ్లకుండా నిర్మాణాత్మక పాత్ర ప్రతిపక్షంలో పోషించినా కూడా పోషించాం కాబట్టే ప్రతిపక్షంలో ఉన్నా కూడా కార్మిక వర్గం చరిత్రలో కనీ విని ఎరుగని ఘన విజయాలన్నీ మనకు అందించడం జరిగింది. ఆ రోజు వర్కర్
నెక్స్ట్ కిముడి నాగేశ్వరరావు గారు, మన ఎంప్లాయ్, వాళ్ళ అబ్బాయి తపస్వి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అనే కొద్ది దూరంగా.
కరతే జగ్గి గణేష్ గారు సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
కొద్దిగా బ్యాక్ రాలి కొద్దిగా. అనే కొద్దిగా ఎలా అనే కొద్దిగా బ్యాక్, అనే కొద్దిగా బ్యాక్.
ఈరోజు హిందుస్థాన్ షిప్ యార్డ్ INTUC ఏదైతే గుర్తింపు యూనియన్గా ఉందో, హిందుస్థాన్ షిప్ యార్డ్ గుర్తింపు యూనియన్ మరియు ఐఎన్టీయూసీకి అనుబంధంగా ఉన్న ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం యొక్క వార్షిక సర్వసభ్య సమావేశం ఈరోజు మల్కాపురం మరిడిమాంబ కళ్యాణం నందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే గత సంవత్సరం కాలంగా గుర్తింపు యూనియన్గా ఐఎన్టీయూసీ యాజమాన్యంతో చర్చలు జరిపి కార్మిక వర్గానికి రావాల్సిన ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో, మీల్స్ అలవెన్స్ కానీ, సిల్వర్ మెమెంటో కానీ, డిజైనర్స్ విషయం కానీ, గ్రాడ్యుటీ ట్రస్ట్ కానీ, యాక్సిడెంటల్ గ్రూప్ ఇన్సూరెన్స్ పాలసీ కానీ, ఇలాగే ఇంకా కాలనీలో నివాసయోగ్యమైన హౌసులు అది ఆధునీకరించుకోవడం కానీ, ఇలా చాలా కార్యక్రమాలు మేనేజ్మెంట్తో చర్చలు నిరంతరం చర్చలు జరపడం ద్వారా సాధించుకోవడం జరిగింది. అలాగే పరిశ్రమని మనుగడకి, పరిశ్రమను ఇంకా ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్ళటానికి బాధ్యత గల కార్మిక సంఘంగా ఐఎన్టీయూసీ ఎప్పుడూ ముందుంటుంది. ఈ పరిశ్రమని ఇంకా మంచి పాజిటివ్ నెట్వర్క్ వచ్చేలాగా ఒక మినీ రత్నగా ఈ పరిశ్రమ హిందుస్థాన్ షిప్ యార్డ్ని ప్రస్తుత యాజమాన్యం నాయకత్వంలో ఐఎన్టీయూసీ పూర్తి తోడ్పాటు అందిస్తూ ఒక సమున్నతమైన స్థానానికి షిప్ యార్డ్ని తీసుకెళ్లి షిప్ యార్డ్ కార్మిక వర్గానికి అందరికీ కూడా మంచి మంచి కార్యక్రమాలు, మంచి భవిష్యత్తు ఉండే విధంగా గుర్తింపు యూనియన్గా ఐఎన్టీయూసీ కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ, ఏదైతే మేము మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ఏవైతే ఒకటో రెండో ఇంకా మిగిలి ఉన్నాయి, అవి కూడా ఈ సంవత్సర కాలంలో తప్పనిసరిగా పూర్తి చేసి షిప్ యార్డ్ కార్మిక వర్గానికి ఆశీస్సుల కోసం మళ్ళా వచ్చే ఎన్నికల నాటికి మనం ఇచ్చిన మేనిఫెస్టో పూర్తి చేసే వెళ్తాము. ఇందులో ఒక L&M series విషయంలో మాత్రం పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీస్సులు, కార్మిక వర్గం తాలూకా సహకారంతో, మేనేజ్మెంట్ సహకారం కూడా తీసుకొని ఈ L&M series permanent అయ్యే విధంగా త్రికరణ శుద్ధిగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఈరోజు మల్కాపురంలో హిందుస్థాన్ షిప్ యార్డ్ సంబంధించి ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం మళ్ళీ గుర్తింపు యూనియన్ INTUC ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా INTUC నుంచి అలాగే షిప్ యార్డ్ కార్మికులు, షిప్ యార్డ్ యూనియన్ నాయకులు, మొత్తం సంక్షేమ సంఘం మొత్తం బాడీ అందరూ కూడా ఈ యొక్క కార్యవర్గం అటెండ్ అయ్యి ఈ గత సంవత్సరంలో ఏమైతే మనం సంక్షేమ పథకాలు చేశామో కార్మికులకి అవన్నీ కూడా వివరించడం జరిగింది. ఈరోజు గత సుమారు 50 సంవత్సరాల నుంచి ఈ యొక్క సంఘం అనేది Hindustan ship yard తాలూకా కార్మికులు కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సంక్షేమానికి ఎప్పుడు కూడా మరి తోడ్పడుతూ ఎప్పుడూ వాళ్ళ యొక్క సంక్షేమానికి కృషి చేస్తూ నెంబర్ 1గా ఈరోజు మరి షిప్ యార్డ్లో మరి INTUC కానివ్వండి, ఈ యొక్క ఇందిరాగాంధీ ప్రియదర్శిని సంక్షేమ సంఘం కానీ మంచి సంక్షేమ పథకాలు చేసి కార్మికుల తాలూకా ఫ్యామిలీస్ వాళ్ళ జీవితాలు ఎప్పుడూ బాగుండాలి, ఈ కంపెనీ బాగుండాలి, షిప్ యార్డ్ అభివృద్ధి చెందాలి, షిప్ యార్డ్లో పనిచేసిన కార్మిక వర్గం కానీ ప్రజలు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హ్యాపీగా ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా కృషి చేస్తున్నటువంటి INTUC కార్యవర్గానికి, ఈ సంక్షేమ కార్యవర్గానికి కూడా మేము జిల్లా INTUC నుంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యవర్గం బ్రహ్మాండంగా ఈ యొక్క సమావేశం జరిగింది. అలాగే ఇంకా ముందు ముందుకి ఈ యొక్క షిప్ యార్డ్ రక్షణ కొరకు కానివ్వండి, షిప్ యార్డ్ కార్మికుల ప్రజా సంక్షేమం కొరకు కానివ్వండి, ఈ యొక్క సంఘం పాటుపడాలని చెప్పి మేము వాళ్ళ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా జిల్లా INTUC ప్రధాన కార్యదర్శి గారిని ఈరోజు హాజరయ్యి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర INTUC తరఫున కానీ కేంద్ర INTUC తరఫున కానీ పూర్తిగా హిందుస్థాన్ షిప్ యార్డ్ INTUCకి సంక్షేమ సంఘానికి మా యొక్క సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నేను ఇస్తాను, వాయిస్ నేను ఇస్తాను, నేను ఇస్తాను, మీరు తీసుకోండి, వాయిస్ ఇస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మల్కాపురం మరిడిమాంబ కళ్యాణ మండపం వద్ద హిందుస్థాన్ షిప్ యార్డ్ INTUC ఏదైతే గుర్తింపు యూనియన్గా ఉందో, ఈ INTUC గుర్తింపు యూనియన్ మరియు INTUC యూనియన్కు అనుబంధంగా ఉన్న ఇందిరా ప్రియదర్శిని సంక్షేమ సంఘం యొక్క వార్షిక సర్వసభ్య సమావేశం ఈరోజు ఇక్కడ జరుగుతున్నది. గత సంవత్సరం 2023 నవంబర్ 18 జరిగిన గుర్తింపు యూనియన్ ఎన్నికల్లో INTUC సింగిల్గా పోటీ చేసి ఘన విజయం సాధించిన దగ్గర నుంచి కూడా షిప్ యార్డ్ కార్మిక వర్గానికి రకరకాల ప్రయోజనాలు చేకూరుస్తూ, అలాగే షిప్ యార్డ్ పరిశ్రమకి పురోభివృద్ధి కోసం అహర్నిశం శ్రమిస్తూ యావత్ షిప్ యార్డ్ స్టాఫ్ కార్మికులందరూ పనిచేస్తూ ఉన్నారు. ఇది INTUC ఒక నిర్మాణాత్మకంగా పనిచేస్తుండడం వల్ల ఇవి రోజు పరిశ్రమ చాలా అభివృద్ధి దిశలో పయనిస్తూ, ఏదైతే చిరకాలంగా పేరుకుపోయి ఉన్న స్టాఫ్ కార్మిక సమస్యలన్నీ ఏదైతే L&M సిరీస్కి సిల్వర్ మెమెంటో కానీ, మీల్స్ అలవెన్స్ కానీ, డిజైనర్స్ సమస్య చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళ పే ఫిక్సేషన్ సమస్యను పరిష్కరించుకోవడం కానీ, ఇలా చాలా కార్యక్రమాలు, ఉచిత ఆసుపత్రులు, స్టాఫ్ కార్మికులందరికీ, షిప్ యార్డ్ ఉద్యోగులందరికీ కూడా యాజమాన్యం ఉచిత వైద్య సౌకర్యాలు కోసం 5 హాస్పిటల్ని ఎంపిక చేయడం కానీ, ఇవన్నీ కూడా సాధించుకుంటూ ఈవేళ షిప్ యార్డ్లో కార్మిక వర్గానికి ఏదైనా మేలు చేయగలిగితే అది ఒక INTUC నాయకత్వంలోనే జరిగిందన్నది చరిత్ర చెప్తున్న సత్యం. ఈరోజు దాన్ని నిజం చేయడం జరిగింది. ఇంకా ఏదైతే పేరుకుపోయిన ఇంకొక చిరకాలంగా ఎదురు చూస్తున్న స్టాఫ్ టు ఆఫీసర్స్ ప్రమోషన్స్ కానీ, L&M series కార్మికుల పర్మనెంట్ విషయం కానీ, ఈ లోపుగా వారికి రావాల్సిన అలవెన్సుల విషయంలో కానీ, ఇంకా ఆసుపత్రి వైద్య సౌకర్యాలను మెరుగుపరుచుకోవటం కానీ, ఇంకా 2-3 కార్యక్రమాలు చేసుకోవాల్సినవి ఉన్నాయి. అవన్నీ చేసుకుంటూ ఈ పరిశ్రమకి ఇంకా ఆర్డర్లు తీసుకొచ్చి మరింత అభివృద్ధి పదంలో ఈ పరిశ్రమను నడుపుకుంటూ కార్మిక వర్గ కుటుంబాలన్నీ సంక్షేమంగా అన్ని సౌకర్యాలు అనుభవిస్తూ తొలతూగేలాగా కార్యక్రమాలు చేయడమే ప్రధాన లక్ష్యంగా షిప్ యార్డ్ INTUC పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.